Hello friends, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు సంబంధించి లేటెస్ట్ వాతావరణ రిపోర్ట్ విడుదలైంది. ఏపీ వెదర్ రిపోర్ట్ తెలుగు రాష్ట్రాలకు ప్రజలకు సంబంధించి బిగ్ అలర్ట్ వచ్చింది. పది రోజుల క్రితం గత పది రోజుల క్రితం జరిగిన బీభత్సం మళ్ళీ జరగబోతోంది. రాష్ట్రంలో మళ్ళీ భారీ వర్షాలు, ఇక దంచుడే దంచుడు, వరుస పెట్టి వర్షాలు దంచబోతున్నాయి. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. వాతావరణ శాఖ అధికారులు చెప్పిన ప్రకారం నవంబర్ పదహైదు పదహారు నాటికి ఏపీలో రెండు మూడు రోజుల పాటు భారీ వర్షాలు పడతాయి. ముఖ్యంగా ప్రజలంతా సమయాల్లో ఎవరైతే సాయంకాలం రాత్రి సమయంలో మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత కూడా బాగా పెరిగింది. ఈ సమయంలో మళ్ళీ తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురవనున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడనుందని వాతావరణ శాఖ అధికారులు చెప్పారండి. నవంబర్ పదిహేడు నాటికి అల్పపీడనం భారీగా వాయుగుండంగా మారే సూచనలు కూడా ఉన్నాయి. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు వెల్లడించారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. ఇక ఏపీలో ఎక్కడెక్కడ ఎంత మేర వర్షం పడబోతుంది అనే విషయాల గురించి మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఏపీ విషయానికి వచ్చినట్లయితే ఏపీలో ఈ జిల్లాల్లో భారీ వర్షాలు. ఏపీలో వైజాగ్, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, నంద్యాల, కర్నూలు, దాంతోపాటుగా అనంతపురం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించారు. వర్షాలు చలి తీవ్రత అధికంగా ఉండడంతో ప్రజలు ఇబ్బంది పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. అలాగే తెలంగాణలోని పలు జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు అంటున్నారు. ముఖ్యంగా తెలంగాణలోని ఆదిలాబాద్, కామారెడ్డి, వరంగల్, సిద్దిపేట, మెదక్, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. తెలంగాణలో కూడా పెరుగుతున్న చలి, ఏపీలో మళ్లీ వర్షాలు. ఇది ఇలా ఉండగా ఏపీ తెలంగాణలో ఉష్ణోగ్రతలు కూడా భారీగా పడిపోతున్నాయి. ఏపీలో వంజంగి, అరకులోయ, పాడేరు, అల్లూరి సీతారామరాజు జిల్లాలో చలి తీవ్రత బాగా పెరుగుతోంది. తెలంగాణలో ఆదిలాబాద్ అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా రాత్రి తెల్లవారుజామున ముఖ్యంగా రాత్రి తెల్లవారుజామున చలి తీవ్రత భారీగా పెరుగుతోంది. దీంతో ప్రజలు, వృద్ధులతో పాటుగా చిన్నపిల్లలు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చల్ల గాలి తగలకుండా చేతికి గ్లౌజ్, స్వెటర్లు వంటివి ధరించాలని కూడా అధికారులు సూచిస్తున్నారు. లేదంటే మాత్రం ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రాంతాలలో ప్రజలందరికీ ఈ విధంగా జలుబులు, దగ్గులు చేస్తున్నాయి. జలుబు దగ్గు చేసిందంటే రానున్న రోజుల్లో వర్షాలు పడితే మాత్రం మరిన్ని చలి జ్వరాలు పెరుగుతాయని అధికారులు ముందస్తు హెచ్చరికలు జారీ చేస్తున్నారు.
అక్టోబర్ ఏదైతే ఈ నవంబర్ వస్తున్నటువంటి పదహైదవ తారీఖు ఉందో, పదహైదవ తారీఖు అర్ధరాత్రి నుంచి ఇరవయో తారీఖు మధ్య వర్షాలు ఉంటాయి. కొన్ని ప్రాంతాలు తక్కువ, కొన్ని ప్రాంతాలు ఎక్కువ. కానీ ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖున వచ్చేటువంటి వర్షాల కారణంగా ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలు మునిగిపోయే సూచనలు ఉన్నాయి. కావున రైతులు, చిన్నపిల్లలు, స్కూల్కి వెళ్ళేవారు, పనులు చేసుకునేవారు ఈ ముందస్తు అంచనా హెచ్చరికను మీరు దృష్టిలో పెట్టుకొని మీ పనులకు సంబంధించి ముందస్తుగా ప్లాన్ చేసుకోండి. వర్షాలు వచ్చిన సమయంలో ఎవరు ఏం చేయలేరు కాబట్టి వాతావరణ శాఖ ముందస్తు అంచనా విడుదల చేసింది.